మిత్రులారా, డిసెంబర్ 25 అన్నది ప్రపంచ చరిత్రలో ఒక ప్రాధాన్యత సంతరించుకున్న రోజు. ప్రపంచంలోని క్రైస్తవ సమాజం అంతా కూడా క్రీస్తు జన్మదినాన్ని ఈరోజు సంబరంగా జరుపుకుంటున్నటువంటి రోజు. అదేవిధంగా కొత్తగా భారతదేశంలో వాజ్పేయి గారి బర్త్డేను సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి రోజు ఇది. మరి దానికంటే అతి ముఖ్యమైనటువంటి సంఘటన డిసెంబర్ 25వ తారీఖున భారతదేశ చరిత్రలో జరిగినటువంటి వాస్తవాన్ని మతోన్మాద మనువాదులు దాన్ని దాచిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 1927వ సంవత్సరం డిసెంబర్ 25వ తారీఖున ఏదైతే మనుస్మృతి ఉందో ఆ మనుస్మృతి పర్యవసానంగా ఏర్పడినటువంటి వర్ణ వ్యవస్థ, ఆ వర్ణ వ్యవస్థ నుండి ఉద్భవించినటువంటి కుల వ్యవస్థ, కుల వ్యవస్థ ద్వారా ఈ సమాజంలో నెలకొన్నటువంటి అనేకమైనటువంటి అసమానతలు, సంఘర్షణలు, అదేవిధంగా మహిళల పట్ల మరి వివక్షత, ఆ విధంగా బలహీన వర్గాల పట్ల వివక్షత, ఇవన్నీ కూడా దాని మూలాలు మనుస్మృతిలో ఉన్నాయి. కాబట్టి మనుస్మృతి అన్నది ఏ విధమైనటువంటి ధర్మశాస్త్రం అంటే ఈరోజు సనాతన ధర్మంగా వీళ్ళు దాన్ని ప్రచారం చేసుకుంటున్నారు. ఈ మనుస్మృతి అన్నది మరి స్త్రీలను ఒక వ్యాపార విలాస వస్తువులుగా చూసేటువంటి మరి శాస్త్రం అది. అంతేకాదు, మరి అంతేకాకుండా ఈ యొక్క మానవ జాతిని నాలుగు వర్గాలుగా విభజించి బ్రహ్మ తల నుండి పుట్టిన వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులని, వారికి మిగతా వర్గాలన్నిటిపైన ఆధిపత్యం ఉందని, వారి యొక్క కనుసన్నలలో మిగతా వర్గాలు నడవాలని నిర్దేశించేటువంటి దుర్మార్గమైనటువంటి మరి శాస్త్రము మనుస్మృతి. అంతేకాకుండా మరి ఆయన బ్రహ్మ రొమ్ము నుండి పుట్టినటువంటి వాళ్ళు క్షత్రియులని, అదేవిధంగా ఉదరం నుంచి పుట్టినటువంటి వాళ్ళు వైశ్యులు, వాణిజ్య వ్యాపారస్తులని, అదేవిధంగా పాదాల దగ్గర పుట్టినటువంటి వాళ్ళు శూద్రులు, ఈనాడు ఎవరినైతే మనం వెనుకబడిన వర్గాలుగా ఓబీసీలుగా పిలుచుకుంటున్నాం వాళ్ళని, ఈ నాలుగు తరగతులకు చెందినటువంటి వారు పంచములని, అస్పృశ్యులని, ఈ విధంగా సమాజాన్ని మనిషిని మనిషిగా చూడనటువంటి సమాజాన్ని సృష్టించేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వ్యవస్థ మను ధర్మశాస్త్రం అని మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి. ఆ విధంగా ఆ మనుస్మృతి యొక్క ఆధారంగా ఈ యొక్క బ్రాహ్మణాధిపత్య మరి మనువాద మతోన్మాద సామ్రాజ్యాన్ని నడుపుతున్నటువంటి ఆ పరిస్థితుల్లో దానికి వ్యతిరేకంగా మనిషిని మనిషిని సమానంగా చూడాలి. అదేవిధంగా స్త్రీని విలాస వస్తువుగా కాకుండా అందరితో పాటు సమానంగా స్త్రీ పురుషులను సమానంగా చూడాలి, వారికి కూడా సమానమైనటువంటి హక్కులు ఇవ్వాలి. ఆ విధంగా మరి ఈ దేశంలో కానీ ఈ యొక్క వ్యవస్థలో కానీ మరి సమానత్వం, అదేవిధంగా స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం అనేటువంటి ప్రధానమైనటువంటి ఈ యొక్క విషయాలపైన ఈ సమాజం నిర్మించబడాలా, నడవబడాలని చెప్పి మరి ఒక ఏకైక పోరాటం సలిపిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలా. మరి ఆ రోజుల్లో ఆయన మనుషుల యొక్క, ముఖ్యంగా పంచముల అస్పృశ్యుల యొక్క, అదేవిధంగా వెనుకబడిన వర్గాల యొక్క హక్కుల కోసం పోరాడినాడు. చాలా మంది ఓబీసీలు ఈరోజు చాలా మిస్కన్సెప్షన్లో ఉన్నారు, చాలా మరి అనుమానం, ఏదో మాకేం చేశాడు అనేటువంటి భావనలో ఉన్నారు. ఈరోజు బలహీన వర్గాలు కానీ, వెనుకబడిన వర్గాలు కానీ, మహిళలు కానీ, మైనారిటీలు కానీ, అదేవిధంగా దళితులు కానీ, మరి గిరిజన వర్గాల వారు కానీ ఈరోజు ఈ సమాజంలో తల ఎత్తుకొని నిలబడగలుగుతున్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క త్యాగ భరితమైనటువంటి పోరాటం అని చెప్పి సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మహత్ సత్యాగ్రహాన్ని ఏర్పాటు చేశాడు. మన యొక్క పబ్లిక్ ట్యాంకులో కూడా దళితులను రానివ్వకుండా, వారికి తాగునీరుకు ప్రవేశాన్ని ఇవ్వకుండా చేస్తున్నటువంటి ఆ రోజుల్లో ఆ వివక్షతకు నిరసనగా ఆయన మహత్ సత్యాగ్రహాన్ని ఏర్పాటు చేశాడు. అయితే అక్కడ ఉన్నటువంటి ఈ బ్రాహ్మణాధిపత్య సమాజం ఆయనను అక్కడ సత్యాగ్రహాన్ని మరి నడిపించడానికి నిరాకరించింది. నిరాకరిస్తే ఎక్కడ ఈ యొక్క సత్యాగ్రహాన్ని ఏర్పాటు చేయాలా అని ఆలోచిస్తున్నటువంటి సమయంలో మనం గుర్తు పెట్టుకోవాలా, ఫతే ఖాన్ అన్నటువంటి ముస్లిం తన ప్రైవేట్ ప్రాపర్టీలో, తన సొంత స్థలంలో మీరు రండి, మీరు రండి అని ఆ ఫతే ఖాన్ అక్కడ మీరు ఈ కార్యక్రమాన్ని నిర్వహించండి, దానికి నా స్థలం ఇస్తానని చెప్పి ఆయన సొంత స్థలంలో దాన్ని ఇచ్చినటువంటి ఘటన మనం మర్చిపోకూడదని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈ మనుస్మృతి ఏదైతే ఉందో ఈ సమాజంలో మన యొక్క ప్రజలను ఈ రకంగా నీచంగా వర్గాలుగా విభజించి ఒకరికొకరు బానిసలుగా ఉండి బ్రాహ్మణులు మాత్రం ఏ తప్పు చేసినా శిక్ష లేదు, ఎవరిని రేప్ చేసినా శిక్ష లేదు, వాళ్ళు అన్నిటికీ అతీతులు. అదేవిధంగా మిగతా క్షత్రియులు కానీ, అదేవిధంగా వారి వాణిజ్య వర్గాలు కానీ ఈ బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం కింద వారి యొక్క కనుసనల కింద నడవాల. అన్నిటిని మించి శూద్రులని ఈరోజు ఎవరైతే వెనుకబడిన వర్గాలుగా పిలువబడుతున్నారో వారు ఆ పై 3 వర్గాల వారికి సేవకులుగా ఉండాల. వారికి వాళ్ళు ఎదురు తిరిగేటువంటి హక్కు లేదు, అదేవిధంగా చదువుకునేటువంటి హక్కు లేదు. కేవలం బ్రాహ్మణులు మాత్రమే చదవాలా, క్షత్రియులు మాత్రమే యుద్ధం చేయాలా, రాజ్యం చేయాలా. అదేవిధంగా మరి ఇక్కడ కడుపులో పుట్టినటువంటి వాళ్ళు మాత్రమే వ్యాపారాలు చేయాలా, మిగతా వాళ్ళు మాత్రం పనులు చేయాలా, చాకరీ పనులు చేయాలా. ఎందుకు పనికి రానటువంటి అస్పృశ్యులు మరి చాలా నీచమైనటువంటి కార్యక్రమాలు చేయాలా. అంతేకాదు మీరు గమనించాలా, మనుస్మృతిలో ఈరోజు మనమైతే గర్వంగా తిరగగలుగుతా ఉన్నాం. ఆ రోజుల్లో ఏదైనా ఒక మరి గ్రామంలో కానీ ఒక పట్టణంలో కానీ ఇతర యొక్క వర్గాల యొక్క వీధులోకి నడవాలంటే మనం ముందు పొరక వెనుక పొరక కట్టుకొని నడిస్తే తప్ప ఎందుకంటే మన అడుగు అక్కడ పెడితే అది మొత్తం కల్మషం అవుతుంది అనేటువంటి ఆ యొక్క ఆచారం ఉంది కాబట్టి దాన్ని ఆ విధంగా మన అడుగులు కూడా మనమే తుడుచుకుంటూ పోయేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఆ రోజు మనకున్నది. మరి ఆ విధంగా మహత్ చెరువులో నీళ్లు తాగడానికి పర్మిషన్ ఇవ్వకపోతే దానిపైన తిరుగుబాటు చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అక్కడ సత్యాగ్రహాన్ని కూడా చేయకపోతే ఫతే ఖాన్ యొక్క స్థలంలో ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టాడు. ఆయన ఏం పెట్టాడంటే అసలు దీనికంతా మూలం కాబట్టి మనం ఒక సింబాలిక్ ప్రొటెస్ట్ చేయాలా, మనుస్మృతి యొక్క కాపీలను మరి ప్రతులను మనం దహనం చేయాలా, దీనికి ప్రొటెస్ట్ చేయాలి. ఈ శాస్త్రం మాకు వద్దు, మాకు కావాల్సింది సమాజ శాస్త్రం, సమానత్వ శాస్త్రం కావాలి. కాబట్టి ఈ సింబాలిక్ ప్రొటెస్ట్ను ఒకటి ఏర్పాటు చేసినప్పుడు ఫతే ఖాన్ ఆ స్థలాన్ని ఇచ్చాడు. మరి ఈ యొక్క రెజల్యూషన్ పాస్ చేసినది ఎవరో తెలిసినా, రెజల్యూషన్ పాస్ చేసిన సద్బుద్ధ అనేటటువంటి ఒక బ్రాహ్మణ్. ఆయన అన్నాడు, నేను ఒక బ్రాహ్మణునిగా పుట్టినా నేను ఇటువంటి మనుస్మృతిని నేను వ్యతిరేకిస్తున్నాను, మనిషిని మనిషిగా చూడలేని ధర్మశాస్త్రాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను. మొట్టమొదట నేను ఈ యొక్క మరి తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాను, మనం ఈ మనుస్మృతి యొక్క ప్రతులను మనం దహనం చేయాల్సిందే అని చెప్పిన తర్వాత ఇంకొక బోధిసత్వ మరి ఈ యొక్క అంబేద్కర్ యొక్క అనుచరుడు దాన్ని సెకండ్ చేశాడు, అంటే బలపరిచాడు. బలపరిచిన తర్వాత ఏకగ్రీవమైనటువంటి తీర్మానం అక్కడ చేసిన తర్వాత మనుస్మృతిని సింబాలిక్ గా ఆ రోజు దహనం చేయడం జరిగింది. మనుస్మృతి యొక్క గ్రంథం కాపీలను మరి దహనం చేయడం జరిగింది. కాబట్టి ఆ రోజు నుంచి అంటే చరిత్రలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పును, ఒక ధైర్యాన్ని, మనిషిలో ఒక ఉత్సాహాన్ని, ఒక విశ్వాసాన్ని మనం కూడా ఈ సమాజానికి ఎదురు తిరిగి ఈ మనుధర్మ శాస్త్రాన్ని ఎదిరించి, ఈ మనుస్మృతిని ఎదిరించి మనం పోరాటం చేయవచ్చు అనేటువంటి ఒక మరి ఉద్యమ స్ఫూర్తిని రగిలించినటువంటి ఆ సంఘటన, ఆ యొక్క ఏదైతే ఉన్నదో ఈ మనుస్మృతి దహన దినం ఈరోజు మనం గుర్తు చేసుకోవాలా. ఏ విధంగా ప్రజలు క్రిస్మస్ చేసుకుంటున్నారో, ఏ విధంగా మరి మిగతా వాళ్ళు ఈ యొక్క పండుగలు చేసుకుంటున్నారో, అదే విధంగా మనుస్మృతి దహన దివస్ను మనం గుర్తు చేసుకొని ఈ మనుస్మృతి ఇచ్చినటువంటి ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలను మనం తీసివేసేదానికి, అసమానతలను రూపుమాపేదానికి కుల వ్యవస్థ, కుల వివక్షత మరియు అదే విధంగా అంటరానితనం ఏదైతే సామాజిక అసమానతలు ఉన్నాయో వాటిని అన్నింటినీ నిర్మూలించేదానికి మనమందరం కూడా మరి ఈరోజు మనం కంకణ బద్దులు కావడానికి దీన్ని గుర్తు చేసుకున్నటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మనవి చేస్తూ, మరొకసారి నేను ఓబీసీ వర్గాల ప్రజలకు నేను ఒకటి మీకు గుర్తు చేస్తా ఉన్నా, దయచేసి చరిత్రను చక్కగా చదవండి. మీరు మతోన్మాదుల చేతిలో పడవద్దు. ఈరోజు మతం పేరు మీద భారత రాజ్యాంగం మనకు ఉన్నా కూడా ఎన్ని కష్టాలు పడతా ఉన్నాం. భారత రాజ్యాంగం ఉన్నా కూడా మన పైన ఎటువంటి దారుణాలు, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రాజ్యాంగమే లేకపోతే మన భవిష్యత్తు ఏంటో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాలని, ఈ మతోన్మాద శక్తుల యొక్క ప్రయత్నాలను వమ్ము చేయాలని, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తూ, అన్ని అసమానతలకు మూలమైనటువంటి ఈ మనుస్మృతి యొక్క ప్రతులను ఈరోజు మనం కూడా సింబాలిక్గా ఇక్కడ దహనం చేసేటువంటి కార్యక్రమాన్ని పెట్టాం. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
Doctor BR Ambedkar, doctor BR Ambedkar. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని.